అయితే ఇదివరకు కాలంలో డాక్టర్ అంటే వైద్యుడు ఏది చెప్తే పేషెంట్స్ అవి నమ్మేసేవాళ్ళు. ఇప్పుడు ఆ నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రతిదానికి భయం అనేది తోడవుతుంది. ఇప్పుడు మీరు చెప్పారు, కంట్లో కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడిన తర్వాత డిస్కస్ చేద్దాం.
కొంచెం వేసుకో. తప్పు.
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే మేడం, నేను నంద్యాల నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు మల్లేశ్వరి.
ఓకే,
అదే మా పాపకి 5 సంవత్సరాల పాప.
ఓకే
అవి అడినాయిడ్స్ అని లోపల ఊపిరి ఆడదు మేడం. ఒకరు కొంచెం జలుబు వచ్చేసినా కూడా ఊపిరి ఆడకుండా పోతుంటుంది.
ఊపిరాడదు, నోరు తెరిచేస్తుంది.
ఓకే, 5 సంవత్సరాలు.
2 సంవత్సరాల?
5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు సింపుల్. నల్ల నువ్వుల నూనె ఉంటుంది కదండి, నల్ల నువ్వుల నూనె. ఇప్పుడు యూట్యూబ్లో మీరు కొడితే ఏమవుతుంది, ఫేషియల్ ఎక్సర్సైజ్ అని అంటారు, లేకపోతే ఫేషియల్ మసాజ్ అంటారు. చాలా సింపుల్. అమ్మాయిని పడుకుని పెట్టి ఇవి లాగడం, ఇవి సైడ్కి లాగడం, రైట్, ఇవి నొక్కడాలు, ఇవన్నీ చేయండి. ఇవంతా ఈ పాట అంతా
అంటే పైననా సార్, ముక్కుల పైననా?
ఫేస్ పైన ఎక్కడైతే అమ్మాయి ముట్టుకోగానే కొన్ని కండలు దొరుకుతాయి, మాంసం అంటే బోన్ కాకుండా కండ దొరుకుతుంది, అక్కడల్లా మసాజ్ చేయండి. చేసిన తర్వాత అదే నల్ల నువ్వుల్లో 2 చుక్కలు ముక్కులు వేయండి. ఇది రెగ్యులర్ చేయాలి, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం, లేకపోతే ఉదయం సాయంత్రం, ఇట్లా మీరు రెగ్యులర్ చేయండి. తర్వాత వేడి కాపడం, బట్ట, వేడి బట్ట ఏదైతే మనం ఆవిరి పడతాం కదా, అది ముక్కుకు పెట్టుకుంటూ ఉంటే ఒక 5-6 రోజుల్లోనే మొత్తం ఫ్రీ అయిపోతుంది. ఇప్పుడు ఆ అమ్మాయికి చేయాల్సింది, ఏ రోజు కూడా ఫ్రిడ్జ్ ఐటమ్స్ కానీ పులిసిన పదార్థాలు కానీ కొంచెం ఇవ్వకూడదు.
హ్మ్.
ఫ్రెష్ ఐటమ్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
వాముచారు ఇవ్వాలి, ఆ కిచడీలో కొంచెం వామేసి ఇవ్వాలి, జీలకర్ర వేసి ఇవ్వాలి, తగ్గిపోతున్నాయి.
హ్మ్.
ఎందుకంటే ఆ చిన్నతనంలో వాళ్ళకి వచ్చేవి పాలు పడకపోవడం వల్ల, లేకపోతే మనం బయట నుంచి ఏదైనా బేకరీ ఐటమ్స్ ఇవ్వడం వల్ల, లేకపోతే క్రీమ్స్ ఎక్కువ ఇవ్వడం వల్ల, ఇప్పుడు మీనస్ అవన్నీ ఉన్నాయి బయట, అవన్నీ ఇచ్చేయడం వల్ల డెఫినెట్లీ పిల్లలు తయారైపోతుంది.
హ్మ్.
బటర్ బయట నుంచి బటర్ తెచ్చుకొస్తాం, అంటే చిలికిన బటర్ కాదు, బయట నుంచి బటర్ తెచ్చేసి అది తినేస్తాం.
హ్మ్.
వాళ్ళ పిల్లలు ఆడరు, ఆడకపోవడం వల్ల లాక్ అయిపోతాయి అంతే.
హ్మ్. ఓకే.
సో పిల్లలకి ఎక్కువ ఆడిపించాలి. ఆడిపిస్తే ఏమవుతుంది, లోపల కఫం అంతా తేరిపోయి నీరంతా, పాత నీరంతా వెళ్ళిపోతుంది.
హ్మ్.
సింపుల్. ఎడినాయిడ్స్ అంటే ముక్కులో కండలు పెరిగినాయి అంతే.
హ్మ్.
నేను చెప్తున్న టాన్సిల్సే మేము తగ్గించాం. టాన్సిల్స్ మోస్ట్లీ ఆపరేషన్ చేస్తారు.
హ్మ్.
సో ఆపరేషన్ చేసుకోకుండా కఫం అనేది ఒక 9 రోజుల్లో పిల్లాడికి తగ్గిపోయింది అంతే.
హ్మ్.